ఐపీఎల్ కు సంబంధించినంత వరకు 2 రోజుల క్రితం the biggest breaking news వచ్చింది. అదే, ముంబై ఇండియన్స్ నూతన కెప్టెన్గా hardik pandya నియామకం. రోహిత్ శర్మను తొలగించడం చాలా మందికి నచ్చలేదు. సోషల్ మీడియాలో ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తోంది. mumbai indians కెప్టెన్సీ ఇస్తేనే గుజరాత్ నుంచి వస్తానని hardik pandya కండిషన్ పెట్టడం, దానికి ముంబై ఒప్పుకుని రోహిత్ శర్మకు చెప్పిందని చాలా వార్తలు వస్తున్నాయి. ఇదే సమయంలో రోహిత్ శర్మ ఈ సీజన్ జట్టు మారతాడని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. hardik pandya ముంబైకి ట్రేడ్ అవగానే ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు రోహిత్ శర్మ ట్రేడ్ కోసం ప్రయత్నించిందని, కానీ కాంట్రాక్ట్ వల్ల డీల్ కుదరలేదని కొన్ని వార్తా సంస్థలు రిపోర్ట్ చేస్తున్నాయి. మరోవైపు సోషల్ మీడియాలో వివిధ జట్ల ఫ్యాన్స్ మాత్రం రోహిత్ ముంబైని వదిలేసి ఆర్సీబీ, సీఎస్కే, సన్ రైజర్స్ లాంటి జట్లకు వచ్చేయాలని కోరుతున్నారు. ప్రస్తుతానికైతే రోహిత్ ముంబై తరపునే ఆడేటట్టు కనిపిస్తున్నాడు. కానీ 19వ తేదీన వేలం ముగిశాక 20వ తేదీ నుంచి మళ్లీ ట్రేడింగ్ విండో ఓపెన్ అవుతుంది. ఆ సమయంలో ఏదైనా జరగొచ్చని, సంచలనం జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదని ఫ్యాన్స్ అంటున్నారు.